శరన్నవరాత్రి ఉత్సవాలకు కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం సన్నద్ధమవుతోంది. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే నెల 3 నుంచి 12వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయి. శ్రీ శుభానందదేవి సరస్వతీదేవి అమ్మవారి ఆలయంలో 9 రోజుల పాటు అమ్మవార్లు వివిధ అలంకరణలో ప్రత్యేకంగా భక్తులను అనుగ్రహించనున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని అతి ప్రాచీనమైనటువంటి శైవక్షేత్రం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో శుభానందదేవి అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా గతంలో మాదిరిగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేయబడుచున్నవి. వచ్చే నెల 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపబడతాయి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అలంకారంలో అమ్మవారిని ప్రత్యేకమైనటువంటి అలంకారం చేయబడుతుంది. చివరి రోజు శమీ పూజ కార్యక్రమము, అదేవిధంగా 11వ తారీఖు నాడు చండీ హోమము మొదలగు పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు ఈ నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాను.